హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే వరి పొలాలన్నీ పొట్ట దశకు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చే మెయిన్ సమస్య ఏంటంటే పురుగు, ఇటువంటి పురుగులు అనేవి ఎక్కువ ఉండడం జరుగుతుంది పొట్ట దశలో. రెక్కల పురుగు కానీ ఆకు చుట్టు పురుగు కానీ ఇలాంటివి ఉండడం జరుగుద్ది. మెయిన్ సమస్య ఇంకోటి ఏంటంటే పేను పేను మొదట్లో పేను పట్టడం జరుగుద్ది, పేను బంక, అలాగే ఆకు చుట్టు పురుగు. ఇప్పుడు మెయిన్గా వచ్చేసి ఏంటంటే తెల్లకంకి కావడం జరుగుతుంది. దాని గురించి ఈరోజు మనం వరి పొలాల్లో ఒక మందు తీసుకురావడం జరిగింది. లాస్ట్ వీడియోలో మందు గురించి కూడా తెలుసుకున్నాం, కానీ అది వరి పొలాల మీద కూడా మనం ఎక్స్పెరిమెంట్ చేసాం, రిజల్ట్ కూడా రావడం జరిగింది. కాకపోతే ఫీడ్బ్యాక్ తీసుకోవడం మనకు కొద్దిగా సా సాధ్యపడలేదు. దాని గురించి అది ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా ఇప్పుడు నేను కంటెంట్ రూపంలో తెలియజేస్తా. ఎప్పుడు చల్లుకోవాలి, ఏ టైంలో చల్లుకోవాలి అనేది కూడా మీకు చెప్పడం జరుగుద్ది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్క రైతుకు కూడా మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్టయితే ఇది మనం మిర్చిలో లాస్ట్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. డ్రిప్పులు అయితేంది, వాళ్ళు మామూలుగా మామూలుగా వేసిన కూడా ఇసుకలో కలిపి చల్లుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా వరి పొలాలలో కూడా ఈ మొగి పురుగు, అలాగే ప్లస్ ఆకు చుట్టు పురుగు, తెల్లదోమ, పచ్చదోమ ఎటువంటిది ఉన్నా కానీ ఈ మిషన్ అనే మందు ఎకరాకు హాఫ్ లీటర్ కంపల్సరీ చల్లాల్సిందే అండి. మనం యూరియాలో కలుపుకొని చల్లుకుంటే సరిపోద్ది. యూరియా కానీ అలాగే కాంప్లెక్స్ మందు అయినా సరే మీరు ఏదైతే ఏది వేసుకుంటారో, ఇప్పుడు నాకు తెలిసినంత వరకు యూరియా అట్లా లైట్గా పొటాషియం ఇచ్చే ఎరువులు వేసుకుంటారు కాబట్టి దాంట్లో మిక్స్ చేసి లాస్ట్లో కనుక ఒక్కసారి మనం ఇది కనుక చల్లుకున్నట్టయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మిషన్ అనే మందు హాఫ్ లీటర్ కంపల్సరీ మనం మిర్చికి అయితే చల్లుకోవడంలో రెండు ఎకరాలు చల్లుకోవాలి. అలాగే డ్రిప్పులు అయితే మూడు ఎకరాలకు ఇచ్చుకోవాలి. కాకపోతే ఇక్కడ వచ్చేసి వరి పొలానికి మాత్రం కంపల్సరీ ఎకరానికి ఒక డబ్బా, హాఫ్ లీటర్ డబ్బా వచ్చేసి చల్లుకోవాలి. యూరియాలో కలిపి ఇంకా చల్లుకున్నట్టయితే కింద ఉన్న పురుగులతో పాటు కింద ఉండే దోమతో పాటు పైన ఉండే పురుగు, అలాగే ఆకుచుట్టు పురుగు సంబంధించి తెల్లదోమ, పచ్చదోమకు సంబంధించిన పేనుబంకకు సంబంధించిన కీటకాలు మొత్తం కూడా నశించి అంతరించే అవకాశం ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం ఎట్లా కలుపుకోవాలి, ఎంత యూరియాలో కలుపుకోవాలి, ఎట్లా కలుపుకునేది కూడా ఇప్పుడు నీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఇప్పుడు చూసుకోవచ్చండి, ఇది మనం రెండు ఎకరాలకు గనక తీసుకున్న యూరియా అండి. ఇది ఇందులో ఏం కూడా మనం కాంప్లెక్స్ అనేది మిక్స్ చేయలేదు, ఓన్లీ ప్యూర్ మనం యూరియా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం రెండు ఎకరాలకు గాను రెండు ఆఫ్లు తీసుకోవడం జరిగింది. ఈ మిషన్ అనే మందు రెండు ఆఫ్లు తీసుకోవడం జరిగింది. ఇందులో కలిపి ఇప్పుడు మనం ఆ రెండు ఎకరాలకు సరిపోను మనం చల్లుకుంటే సరిపోద్దండి. ఇది ఒక కాడ పడితే అంత వెలుపు స్ప్రెడ్ కావడం జరుగుతుంది. ఇందులో గమ్ముకు సంబంధించింది కూడా ఉంటుందండి, ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఇది మందంతా మొత్తం కూడా పడేటట్టు ఒకసారి మనం పోసుకొని చూడండి, ఈ విధంగా పోసుకోండి. ఒక కాడ కాకుండా దిబ్బ లెక్కన కాకుండా మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు పోసుకోండి. చాలా జాగ్రత్త అండి, ఇది మాత్రం విషపూరితమైన మందు, మందులలో అన్నిటికంటే విషపూరితమైన మందు అండి. ఒకసారి చూడండి, ఈ విధంగా రెండు ఆకులు కనుక పోసుకొని ఇప్పుడు రెండు హాఫ్లు మనం పోసుకోవడం జరిగింది. ఇది కంప్లీట్గా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఒకసారి ఇది కంప్లీట్గా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మనం గనక ఇప్పుడు ఏదైతే ప్రధాన పొలం ఏదైతే ఉందో దానికి మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు కనుక మనం చల్లుకున్నట్టయితే, చల్లేటప్పుడు ఇంకా లైట్గా కింద వాటర్ ఉంటే ఇంకా మరి ఎక్సలెంట్గా పనిచేసే అవకాశం ఉంటుంది. స్మెల్ కూడా ఘోరంగా రావడం జరుగుతుందండి. దీన్ని రైతు సోదరులు గుర్తించ గుర్తించాలి. <clears throat> దీనివల్ల ఎటువంటి ప్రమాదం ఉండదు. కానీ కాకపోతే చల్లేటప్పుడు చాలా జాగ్రత్త చల్లుకోవాలి. వరి పొలమైనా సరే, మిర్చి అయినా సరే, ఏదైనా కానీ చల్లేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త చల్లుకోవాలండి. కొద్దిగా మంట వస్తుంది, దానివల్ల ఏం బా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి ఉండదు. అంత పవర్ ఉంటుంది కాబట్టి పురుగు అనేది హండ్రెడ్ పర్సెంట్ చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో అండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయండి. ఈ మందు అనేది ఎట్లా పనిచేసింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో కూడా మీకు కంపల్సరీ నేను ఫీడ్బ్యాక్ తీయడం జరుగుద్ది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. బాయ్.